ఈరోజు పాలమూరు పట్టణంలో మనమందరము కూడా ఒక సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ఒక పండుగ వాతావరణం ఇక్కడ మనము చూస్తున్నాము. ఈరోజు ఏ కులానికి, ఏ మతానికి సంబంధించిన పండుగ కాదు, ఇది మన భారతదేశానికి సంబంధించిన పండుగ. ఎందుకంటే మనము మన మన పండుగలను మనం జరుపుకుంటాము, కానీ ఈరోజు మన భారత సైన్యం ఉగ్రవాదులపై, ఉగ్రవాదుల యొక్క హెడ్ క్వార్టర్స్పై బాంబులు వేసి వాళ్లకు మంచి బుద్ధిని నేర్పించింది. ఎలాగైతే మనందరికీ తెలుసు, పోయిన నెలలో కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేశారు. దాంట్లో సుమారుగా 26 మంది భారతీయులను వారు చంపారు. మన భారతదేశంపై ఎన్నో దేశాలు కుట్రలు పన్నుతున్నారు. వారు చేసే కుట్రలు ఏమిటి అంటే, మన భారతదేశం ఎక్కడ విశ్వగురువుగా ఎదుగుతుందో అనే ఉద్దేశంతో మన మధ్యలో మత చిచ్చులు పెట్టేసి మరి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనే వేర్పాటు వాదాలను వారు సృష్టిస్తున్నారు. ఇది అక్షర సత్యం. ఎందుకంటే మన భారతదేశంలో divide and rule పాలసీని మొదలెట్టింది ఏ ముస్లిము కాదు, ఏ హిందువు కాదు, అది కేవలం బ్రిటిషర్స్ మాత్రమే అని మన అందరికీ కూడా తెలుసు. ఆ కాలం నుండి ఇప్పటి వరకు కూడా ఈ divide and rule policy సజావుగా సాగుతూనే ఉంది. కాబట్టి మనం అందరం కూడా గమనించాలి, ఈ కుట్రలు ఎవరు పన్నా కానీ ఈ రోజు మనం చూస్తున్నాము, పాకిస్తాన్పై మన సైనిక బలం ఏదైతే చేసిందో దాంట్లో హిందువులు కూడా ఉన్నారు, ముస్లింలు కూడా ఉన్నారు, సిక్కులు ఉన్నారు, క్రైస్తవులు కూడా ఉన్నారు. అలాగే మన భారతదేశం తరపు నుంచి ఒక లేడీ కాళికాదేవిలా సఫియా ఖురేషి, ఒక ముస్లిం మహిళ దీనికి నాయకత్వం వహించింది. అయితే ఇక్కడ మనం చూస్తున్నాము, హిందువులు ముస్లిం అనే వేర్పాటు వాదాలు లేకుండా మనమందరం కూడా మన భారతదేశాన్ని రక్షించడానికి, మన భారతదేశ పౌరులను రక్షించడానికి హిందూ ముస్లిం అనే వేర్పాటు వాదాలు లేకుండా మనమందరం కూడా కృషి చేస్తున్నాము. కనుక ఇక ముందు ఎవరైనా భారతదేశంపై కన్ను విప్పి చూస్తే వారికి ఇంతకంటే ఘోరమైన శిక్షను విధిస్తామని తెలియజేస్తూ, మరోసారి ఎవరైతే కుట్రలు పన్నుతున్నారో, ఎవరైతే ఇలాంటి దౌర్జన్యాలు చేస్తున్నారో వారికి ఈ లోకంలో శిక్ష పడకున్నా పరలోకంలో మాత్రం ఆ సర్వసృష్టికర్త దేవుడు తప్పకుండా శిక్ష విధిస్తాడని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.